జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది, ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల పదహారు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత పద్నాలుగు తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి కూడా ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. డెబ్బై శాతం శుభఫలితాలకు అవకాశం ఉంది. రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తుంది ఈ సెప్టెంబర్ మాసంలో. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ధనుస్సు రాశి వారికి భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ నెల పదహారు తర్వాత దశమములో కన్యారాశిలోనికి ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు అందుకుంటారు. తండ్రి సహాయం కూడా మీకు పుష్కలంగా లభిస్తుంది. పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ లాభభావాల్లో అనగా కన్యా తులారాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో మంచి ఫలితాలు అందుకుంటారు. భూ వాహనాల వల్ల లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా రావడానికి అవకాశం ఉంటుంది. సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు తర్వాత కన్యా రాశిలో దశమ భావంలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. నూతన వ్యాపారాలకు అనుకూలంగా ఉంది. బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉంది. ఆర్థికంగా బలం పుంజుకుంటారు. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు సప్తమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జీవిత భాగస్వామి విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి.
కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా అష్టమ భాగ్యభావాల్లో అనగా కర్కాటక కన్యా రాశుల్లో సంచరించడం వల్ల సృజన సహకారంతో ఒక గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. అనుకోకుండా విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా పొందగలుగుతారు. తృతీయములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగుంటుంది. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు సానుకూలంగా ముందుకు సాగే పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి సూర్యుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఆరు గ్రహాలు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. అయితే ప్రతికూలంగా ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని చతుష్ట భావంలో అనగా అర్ధాష్టమ శని దోషం ఉంది కనుక మీ మాటల వల్ల అపార్థాలు, రావాల్సినటువంటి ఆదాయం వాయిదా పడేటువంటి సూచన, కుటుంబంలో అశాంతి, ఉదర సంబంధమైన అనారోగ్యాలు ఇబ్బందికరంగా కనిపిస్తున్నాయి. భాగ్యంలో సింహరాశిలో కేతువు సంచారం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. అలాగే విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. చాలా పనులు చేయడానికి ఆటంకాలు ఎదురయ్యేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ ధనుసు రాశి వారు భాగ్య కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన, గణేశాష్టకం చదువుకోండి. ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. అలాగే అర్ధాష్టమ శనిదోషం ఉంది కనుక శనేశ్వర దర్శనం, లేకపోతే ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. వయోవృద్ధులకు నేరేడు పళ్ళు కానీ నల్లద్రాక్ష కానీ దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.